అందరికీ నమస్కారం. ఈరోజు న్యూస్ స్కాన్కి స్వాగతం. ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ చూసినట్లయితే, జాతిగా నిలిపి దేశంగా కలిపి, రాజ్యాంగం అంటే తెలియని వారు బోలెడంతమంది, తెలిసినా అందులో ఏముందో తెలియని వారు ఎంతోమంది. దేశ డెబ్బై ఐదవ ఈరోజు భారత రాజ్యాంగం డెబ్బై ఐదవ వసంతోత్సవం సందర్భంగా ఈరోజు మనం భారత రాజ్యాంగ దినోత్సవం దినంగా జరుపుకుంటున్నాం. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకునే విధంగా ఉంది. అంటే జన రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఆరు నుంచి భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. తెలిసినా తెలియకపోయినా, అర్థమైనా అర్థం కాకున్నా, ఎలాంటి వివక్ష లేకుండా కంటికి రెప్పలా కన్న తల్లిలా దేశంలోని ప్రజలందరినీ కాపాడుతుంది. కనిపించని సింహంలా, ఆపన్ను పాలిట జీవరేఖలా డెబ్బై ఐదు ఏళ్లుగా స్వేచ్ఛా స్వాతంత్రాలను అనుక్షణం ఊపిరో ఊపిరోడుతుంది ఊపిరిలోడుతుంది. ఇదే మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవంగా జరుపుకోవటం శుభదాయకం. ఈ సందర్భంగా మనందరం కూడా భారత రాజ్యాంగ ముసాయిదీ కమిటీకి, భారత రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం అందరం ఈరోజు మరొకసారి గుర్తు తెచ్చుకోవాలి గుర్తు తెచ్చుకోవాలి వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సామ్యవాద లౌకిక పదాలపై అభ్యంతరాలు అర్ధరహితం. సమానత్వ భావన రాజ్యాంగంలోని అంతర్లీనం. ప్రవేశిక సవరణ అధికారం పార్లమెంటుకు ఉంది. సుప్రీంకోర్టు కీలక తీర్పు. అంటే సుప్రీం రాజ్యాంగ సవరణలో ప్రవేశ పీఠిక అనేది ఒకటి ఉంది. ఆ ప్రవేశ పీఠికలోని ప్రవేశిక సవరణ అధికారం కూడా పార్లమెంటుకే ఉంది. వీటి మీద అభ్యంతరాలు అర్ధరహితం అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు ప్రకటించడం జరిగింది. మహా డ్రామా, ముఖ్యమంత్రి అభ్యర్థిపై అనిశ్చితి తేల్చుకోలేకపోతున్న మహాయతి, బీహార్ ఫార్ములాను తెరపైకి తెచ్చిన శివసేన, ఫార్ములా ఏం లేదన్న అజిత్ పవార్. భవనాలు లేవు అంటే మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయి అయిపోయిన ఇరవై మూడవ తేదీ రిజల్ట్స్ రావడం, అందులో అనూహ్యంగా మహాయుతి అంటే ఎన్డీఏ గవర్నమెంట్ రావటం, అత్యధిక మెజార్టీతో, ఇందులో బీజేపీకే ఎక్కువ మెజార్టీ, దాదాపు నూట ముప్పై మూడు సీట్లు, అంటే ఇంచుమించు పూర్తి మెజారిటీకి దగ్గరలోకి వచ్చాయి కాబట్టి బీజేపీ అభ్యర్థి ముఖ్యమంత్రి అవ్వాలనేది వాళ్ళ అభిప్రాయము. మహా తర్వాత షిండే నాకే ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలనేది ఆయన ఆరాటము. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి పదవిగా చేశాను, నేనే పోయినసారి అక్కడ శివసేనలోంచి చీలిక తెచ్చి నా వర్గాన్ని బలపరిచి, అంటే ఒరిజినల్ శివసేన పార్టీగా ఏర్పడి మంచి మెజార్టీ సాధించాం కాబట్టి మాకే ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఏకనాథ్ షిండే. అజిత్ పవార్ మాత్రం లేదు, ఫడ్నవీసే ఉండాలి, బీజేపీకే ముఖ్యమంత్రి అభ్యర్థి ఇవ్వాలని ఆలోచనలో ఉన్నారు. మరి ఏమవుతుందో ఈరోజు మ్యాక్సిమం ఈరోజు తేలిపోవచ్చు. భవనాలు, లేఅవుట్లు అనుమతులు సులభతరం. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి సింగిల్ విండో విధానం. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ. అమరావతికి కొత్త ఊపు. రాజధాని నిర్మాణానికి మరో పదహారు వేల కోట్ల రుణం. ముందుకొచ్చిన హడ్కో, జర్మనీ బ్యాంక్, కేఎఫ్డబ్ల్యూ. ఐకానిక్ భవనాలకు ఆర్కిటెక్ట్గా మళ్లీ నార్మన్ ఫోస్టర్. రాజధానిలో భూములు లేని పేదలకు ఇచ్చే పింఛన్లు పింఛన్లకు ఆరెంచెల తనిఖీ రద్దు. జగన్ ప్రభుత్వం పింఛన్కు ఎగ్గొట్టిన నాలుగు వేల మందికి పునరుద్ధరణ. సిఆర్డీఏ అథారిటీ వెల్లడి. సీఎం అధ్యక్షతన సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశం. అంటే మళ్ళీ ఈరోజు చంద్రబాబు చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశం నిన్న కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడంతో జరిగింది. అమరావతి నిర్మాణాలకు మళ్ళీ కొత్త ఊపు వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇచ్చేటటువంటి పదిహేను వేల కోట్లే కాకుండా మరొక పదహారు వేల కోట్ల రుణం కూడా ఇచ్చేదానికి బ్యాంకులు ముందుకొచ్చాయి. అదే హడ్కో మరియు జర్మనీ బ్యాంక్ కేఎఫ్డబ్ల్యూ రెండూ కలిసి కూడా ఒక కన్సార్టీగా ఏర్పడి డబ్బులు ఇచ్చేదానికి సుముఖత చూపారు. ఐకానిక్ భవనాలకు మళ్ళీ నార్మన్ పోస్టర్, అంటే ఇంతకుముందు నార్మన్ పోస్టర్ అనేది వాడి డిజైన్లు అన్నీ అందించి దానికి ఆర్కిటెక్ట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళ భవనాలు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళనే ఇప్పుడు పిలువనింపి ఆ బాధ్యతను వాళ్ళకే ఇవ్వటం ఇవ్వ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాజధానిలో భూములు లేని పేదలకు ఇచ్చే పింఛనుకు జగన్మోహన్ రెడ్డి ఆరంచెల తనిఖీ పెట్టాడు. ఈ ఆరంచెల తనిఖీ పెట్టి ఇంచుమించు నాలుగు వేల మందికి పింఛన్లు తీసేయటం జరిగింది. ఆ ఆరంచెల తనిఖీని రద్దు చేసి ఆ తీసేసిన నాలుగు వేల మందికి కూడా పింఛన్లు పునరుద్ధరించినట్టు చెప్తున్నారు. సిఆర్డి అథారిటీ వెల్లడి. సోషల్ మీడియా సైకోలపై పీడీ కొరడా. అభ్యంతరకర పోస్టులతో పెట్టరేగితే కటకటాలే, అరెస్ట్ అయితే ఏడాది దాకా బెయిల్ ఉండదు. సవరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. ఇప్పటికే పోలీసుల చేతిలో ఉన్మాదుల జాబితా. ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడతారో, అశ్లీలంగా పోస్టులు పెడతారో, వ్యక్తిగతంగా ఎవరినైనా హింసించి వాళ్ళ గురించి పోస్టులు పెడతారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ అనేది పెట్టే అవకా పెడతా పెట్టేటట్లు నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదం పొందడం జరిగింది. అరెస్ట్ అయితే ఏడాది దాకా బెయిల్ అనేది ఉండదు. అదేవిధంగా ఈ అభ్యంతరకర పోస్టు పెట్టిన వాళ్ళందరి మీద కూడా ఈ పీడీ యాక్ట్ ప్రయోగం చేయాలని అసెంబ్లీ తీర్మానించి నిర్ణయం తీసి బిల్లు ఆమోదం పొందడం జరిగింది. ఇదిగో దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యాలయం, విశాఖ రైల్వే జోన్ కార్యాలయం భవన ఆకృతి, ఆకట్టుకున్న భవన సముదాయం ఆకృతి. పర్యాటక అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు, సదుపాయాల కల్పన ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడి, పలువురు మంత్రులతో సమావేశం. తప్పులకు బాధ్యులు ఇంకా పోలవరంలోనేనా? గైడ్ బండ్ కుంగితే కేంద్ర అధికారులపై చర్యలు. రాష్ట్ర యంత్రాంగంపై ఏది అదృష్టి? సమర్థ అధికార బృందం అవసరమన్న విదేశీ నిపుణుల నివేదిక. నిర్మాణ పనుల స్వతంత్ర పర్యవేక్షణ బాధ్యత కీలకమైన సూచన, అందుకు తగ్గ నిర్ణయాలే ప్రధానం. ఎన్ని తప్పులు చేసినా పోలవరం ప్రాజెక్టు బాధ్యతల మీద ఇంకా కొంతమంది అధికారులు కొనసాగుతూ ఉన్నారు. గైడ్ బడి కుంగితే అప్పటికప్పుడు కేంద్ర అధికారులపై చర్యలు తీసుకున్నది కేంద్ర ప్రభుత్వం. కానీ రాష్ట్ర యంత్రాంగం దాని మీద దృష్టి పెట్టలేదు. ఇంతవరకు పోలవరం ప్రాజెక్టులో ఉన్నటువంటి అధికారులు ఇంతకుముందు ఎన్ని తప్పులు చేసినా కూడా ఇంకా అక్కడనే కొనసాగిస్తూ వాటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇంకా ప్రభుత్వం సాగతీస్తుంది. కాబట్టి ఈ విదేశీ నిపుణులందరూ కూడా సమర్థ అధికారుల బృందం అవసరము, సమర్థ అధికారులను నియమించండి అని చెప్పి ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. మళ్ళీ మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.